నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరి జీవితములో ఒక ఆశ్చర్యమైన క్రియ కావాలి, ఒక అద్భుతమైన క్రియ కావాలి. నా జీవితంలో మేలు జరగాలి, అద్భుతం జరగాలి, ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి, సూచక క్రియలు జరగాలి అని ఎంతమంది ఆశిస్తూ ఉన్నారు? లైవ్ వీక్షిస్తున్న మీరు, అదే రీతిగా మందిరానికి వచ్చి కూర్చున్న మీరు, ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం గమనిస్తే దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, మహా ఆశ్చర్య కార్యాలు క్రియలు జరిగించు దేవుడవు నీవే. ఆశ్చర్య కార్యాలు ఎంతమందికి కావాలి? నాకు కావాలి. మీకు కావాలా ఆశ్చర్య కార్యాలు? అయితే దేవుడు అంటున్నాడు, నేను ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడను, నేను అద్భుతాలు జరిగించే దేవుడను, నేను సూచక క్రియలు జరిగించే దేవుడను, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా చెయ్యగలిగినటువంటి వాడను. ఈరోజు ఎంతమందికి మిరాకిల్స్ కావాలి? చాలా మందికి అద్భుతాలు కావాలి. ఈరోజు అద్భుతాలు తీసుకొని వెళ్ళే రోజు మనం. ఈరోజు ఆశ్చర్య కార్యాలు తీసుకొని వెళ్ళే రోజు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఒకసారి తీద్దామా? నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము తీశారా? పదో వచనం, పేజీ నెంబర్ డెబ్బై నాలుగు, పాత నిబంధన గ్రంథము పేజీ నెంబర్ డెబ్బై నాలుగు, ముప్పై నాలుగవ కీర్తన, ముప్పై నాలుగవ నిర్గమకాండము ముప్పై నాలుగు పది. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములలోనైనను చెయ్యబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమ నున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములు చూచెదరు. నేను నీ ఎడల చేయబోవునది భయంకరమైనది. ఆమేన్. ఇక్కడ మోషేతో దేవుడు ఒక నిబంధన చేస్తా ఉన్నాడు. రక్షింపబడిన నీతో, దేవుని మందిరానికి వస్తున్న నీతో, దేవుని ప్రజలుగా పిలువబడుతున్న మనతో, నీతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతా ఉన్నాడంటే, ఇదిగో నేను నీతో ఒక నిబంధన చేయుచున్నాను. ఒక కవనెంట్, ఒక నిబంధన. ఏంటిది ఆ కవనెంట్, ఆ నిబంధన అంటే, భూమి మీద ఎక్కడైనను ఏ జనములలోనైనను చెయ్యబడని అద్భుతములు నీ ప్రజల ఎదుట చెయ్యబోతున్నాను. ఓ మోషే, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక క్రియలు నేను నీ పట్ల చేయబోతున్నాను. విశ్వాసం ఉంటే గట్టిగా చప్పట్లు కొడదాం. విశ్వాసం ఉంటే దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆమేన్. ఏ ప్రజలలో చెయ్యబడని అద్భుతములు, ఎక్కడ జరగని అద్భుతాలు నీవున్న పరిధిలో నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు. విశ్వాసం ఉందా? నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు, నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. కనుక ఈరోజు నేను మీకు ధైర్యముగా చెప్పగలుగుతున్నాను, ఈ మందిరము ఈ రీతిగా కట్టబడింది, ఈ చక్కగా అలంకరించబడింది అంటే దేవుడు అద్భుతాలు చేస్తాడని నేను నమ్మాను. దేవుడు నాతో ఒక నిబంధన చేశాడు. ఈరోజు రక్షింపబడిన నీతో దేవుడు కూడా ఒక నిబంధన చేస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో, నీ రక్త సంబంధికుల్లో, నీ బంధువుల్లో, నీ స్నేహితుల్లో అనేకుల ఎదుట నేను నిన్ను గొప్ప చేస్తా. నేను నీ జీవితాల్లో అద్భుతాలు చేస్తా, ఆశ్చర్యాలు చేస్తా, మహత్కార్యాలు చేస్తా, సూచక్రియలు చేస్తా. నీ బ్రతుకులో, నీ జీవితంలో, నీ బంధువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట నేను నిన్ను గొప్ప చేస్తా బిడ్డ. ఎంతమంది సంతోషంగా ఉంది? నేను గొప్పవాణ్ణి కావాలి, నేను గొప్పదాన్ని కావాలి అని మీకు సంతోషం లేదా? నేను ఒకటే అనుకున్నా, ఈ మారుమూలల ప్రాంతంలో ఒక మంచి మందిరం కావాలయ్యా. ఏమనుకున్నా? మా ఎన్నెన్న గారు పేరు మారుమోగాలి. ఆమేన్. నువ్వు ఎక్కడైతే ఉంటావో నిన్ను బట్టి ఆ పేరుకు ఘనత రావాలి అంతే. ఆ ప్రాంతానికి, నిన్ను బట్టి ఆ స్థలానికి, నిన్ను బట్టి నీ కుటుంబానికి, నిన్ను బట్టి నీ స్నేహితులకు, నీవున్న పరిధికి ఏం రావాలి? గొప్ప పేరు రావాలి. అవునా కదా? ఒక కలెక్టర్ ఉన్నాడు అనుకో, కలెక్టర్ని ఏమని చెప్తారు? ఆ కలెక్టర్ గారు మా బంధువేనండి, కలెక్టర్ గారు మా స్నేహితులేనండి, కలెక్టర్ గారు మా చుట్టమండి, మా చిన్న ఆయనండి, మా పెద్ద ఆయనండి అని చెబుతారా లేదా? కలెక్టర్ను బట్టి వాళ్ళ బంధువులకు కూడా విలువ వస్తుంది చూడు. నిన్ను బట్టి నీ కుటుంబానికి, నీ బంధువులకు, నీ స్నేహితులకు కూడా విలువ తీసుకొచ్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్.
అబ్రహామును బట్టి ఈరోజు ఇస్సాకుకు గౌరవం వచ్చింది, ఇస్సాకుకు విలువ వచ్చింది. ఇస్సాకును బట్టి యాకోబుకు వచ్చింది. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, ఆమేన్. ఈరోజు నిన్ను బట్టి నీ కుటుంబంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. నిన్ను బట్టి నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. నిన్ను బట్టి నీ ప్రాంతంలో అద్భుతం జరగబోతా ఉంది. ఆమేన్. ఈ ప్రాంతంలో రోడ్లు రావాలని చెప్పి మనం ప్రార్థన చేసినాం. దేవుడు ఇచ్చినాడా లేడా? పట్టాలు రావాలని ప్రార్థన చేసినాం, ఇచ్చినాడా లేదా? ఆయన ఇచ్చే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. మనల్ని బట్టి మన పరిస్థితులు మార్చబడాలి, మన పరిసరాలు మార్చబడాలి, మన చుట్టుపక్కల పరిస్థితులన్నీ తారుమారైపోవాలంతే. అంటే మంచిగా జరగాలి, ఆశీర్వాదం, దీవెన, అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరగాలి. ఆమేన్. అందుకే కీర్తనకారుడు ఒక చక్కటి మాట అంటున్నాడు. ఒకసారి డెబ్బై ఏడవ కీర్తనలోకి వద్దాం, తీయండి ఒకసారి. డెబ్బై ఏడవ కీర్తన పన్నెండవ వచనం, పదకొండు పన్నెండు చదువుకుందాం. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. నువ్వేం చేయాలంట? యెహోవా చేసిన కార్యములన్నింటినీ నీవు మనస్సునకు తెచ్చుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞప్తి చేసుకోవాలి. ఇంకేమంటున్నాడు అక్కడ? నీ క్రియలలో నేను ధ్యానించెదను, ధ్యానించుకొందును. నీ క్రియలన్నీ నేను ధ్యానిస్తానయ్యా. నా కుటుంబంలో సంతానాన్ని ఇచ్చావు, నాకు ఇల్లు ఇచ్చావు, నాకు ఉద్యోగం ఇచ్చావు, నాకు వ్యాపారం ఇచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావు, గర్భఫలం, భూఫలం సమస్తాన్ని ఇచ్చావు అని చెప్పి ఆయన చేసిన కార్యములను మనం ఏం చేయాలి? జ్ఞాపకము చేసుకోవాలి, వాటిని ధ్యానించాలి. దేవుని మందిరానికి వచ్చి నిన్న ఒక సహోదరుడు రాజన్న ఏం చేస్తా ఉన్నాడంటే, నేను సాయంకాలం ఫోన్ చేసినప్పుడు ఏమైందన్న ఆలస్యంగా వచ్చావు కలవటానికి అని అడిగినప్పుడు, దేవుడు చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకొని, ఆయన ఆశ్చర్య కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకొని ధ్యానించుకుంటూ ప్రార్థించుకుంటూ ఏడుస్తూ ఉన్న దేవుని ఎదుట అని చెప్పిండు. హల్లెలూయా. కొన్నిసార్లు నేను అదే చేస్తూ ఉంటా. ఏ పాటి వాడను ప్రభువా, ఏ యోగ్యత లేని వాడను, నాకెందుకు ప్రభువా ఇంత గౌరవం అంటే ఆయనను బట్టి గౌరవం అంతే. హల్లెలూయా. మన మొహానికి ఎక్కడదండి గౌరవం, మన మొహానికి ఎక్కడదండి విలువ? యేసు క్రీస్తు ప్రభువును బట్టి మనకు విలువ. Praise the lord. ఆయనను బట్టియే కదా అద్భుతాలు నీ జీవితంలో జరిగాయి, ఆశ్చర్యాలు నీ జీవితంలో జరిగాయి. వాటిని నీవు జ్ఞాపకం చేసుకోవాలి, వాటిని ధ్యానించాలి. ఇంకేమంటున్నాడు ఒకసారి ఆ మాట చూద్దామా?
పన్నెండవ వచనములో ఎంత చక్కగా ఉంది, నీ క్రియలను నేను ధ్యానించుకుందును, యెహోవా చేసిన కార్యములు పూర్వము జరిగిన ఆశ్చర్య కార్యములు నేను మనస్సునకు తెచ్చుకొందును. ఇజ్రాయేలు ప్రజల పట్ల కష్టం చేయకుండా వారికి పూరేళ్లను మాంసాన్ని పంపించాడు దేవుడు. ఇజ్రాయేలు ప్రజలు ప్రయాణమై వెళ్తుండగా సముద్రం అడ్డు వస్తే రెండు పాయలు చేశాడు. వారు వేసుకున్న బట్టలు పాతగిల్లలేదు, వారి చెప్పులు అరగలేదు. అంటే నలభై సంవత్సరాలు ఆ చెప్పులు పెరుగుతూనే ఉన్నాయి, ఆ వస్త్రాలు కూడా లావైతున్నా కొద్ది లావు అవుతూనే ఉన్నాయి. ఎంత గొప్ప దేవుడు! అవన్నీ జ్ఞాపకం చేసుకోవాలి మనం. నీటిని రక్తముగా మార్చిన దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు. నిన్ను బట్టి ఇతరులకు గొప్ప కార్యాలు చేస్తాడు. చూద్దామా ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో ఇతరులను బట్టి, పక్కవారి విశ్వాసమును బట్టి ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మార్కు సువార్త రెండో అధ్యాయము, పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త, మత్తయి, మార్క్, మత్తయి తర్వాత మార్క్ ఉంటుంది. రెండో అధ్యాయం మనం చదువుకుందాం. ఒకసారి తీసినట్లయితే, కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడన్న వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారి వాక్యం బోధించుచుండగా కొందరు, ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వినండి, మూడో వచనం, కొందరు పక్షవాయువు గల ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నావని పక్షవాయువు గలవానితో చెప్పెను. ఏం చేశాడు యేసు? వారి విశ్వాసము చూసి, ఒకడు పక్షవాయువు గలవాడై పుట్టినది మొదలుకొని మంచానికే పరిమితమైపోయి ఉన్నాడు. కొంతమంది చూశారట, ఏమని? వీడిని యేసునొద్దకు తీసుకెళ్తే వీడు బాగుపడతాడు. ఆమేన్. వీరిని యేసునొద్దకు పట్టుకెళ్తే వీడు స్వస్థత పడతాడు. ఈరోజు నీకు ఆ విశ్వాసం ఉందా? ఇతరులను కూడా నేను దేవుని యొద్దకు తీసుకొస్తాను అని ఎంతమందికి విశ్వాసం ఉంది? అట్లాగున నువ్వు వారిని తీసుకొస్తే వారు బాగుపడడమే కాదు, నిన్ను బట్టి కూడా దేవుడు సంతోషిస్తాడు. వారు బాగుపడడమే కాదు, నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. ఆ మాటను చదువుకుందామా ఒకసారి?
పదకొండవ వచనం, పక్షవాయువు గలవానిని చూచి నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది మనమిలాంటి కార్యములెన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవునిని మహిమపరచిరి. ఆమెన్. మనము ఇలాంటి కార్యములు ఎన్నడూను చూడలేదని చెప్పి దేవుని మహిమపరచినట్లుగా మన జీవితంలో ఎన్నడూను చూడనటువంటి గొప్ప కార్యాలు మీ జీవితంలో జరుగునుగాక. విశ్వాసం లేదా? అద్భుతాలు జరుగునుగాక. పుట్టినది మొదలుకొని పక్షవాయువు గలవాడు మంచములోనే ఉన్నాడు. వానిని కొంతమంది చూశారు. యేసయ్య వచ్చి అక్కడ కపెర్నహూము దగ్గర వాక్యాన్ని బోధిస్తూ ఉండగా కొంతమంది పరిశీలన చేసి, అరే యేసు ప్రభు ద్వారా అనేక అద్భుతాలు జరుగుతున్నాయి, యేసునొద్దకు పోతే బాగుపడతాం, యేసునొద్దకు వెళ్తే ఆశీర్వాదం పొందుకుంటాం, యేసునొద్దకు వెళ్తే స్వస్థత పొందుకుంటాం అని వారు ఎరిగి ఏం చేశారు? ఆ వ్యక్తిని తీసుకొని వచ్చారు, పక్షవాయువు గలవానిని. ఎక్కడికి తీసుకొని వచ్చారండి చెప్పండి? ఎక్కడికి తీసుకొచ్చారు? యేసునొద్దకు తీసుకువద్దామంటే చాలా మంది ఉన్నారు. ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీఓ వచ్చాడు అనుకో, ఓ మీటింగ్ జరుగుతుంది, అక్కడ ఎంతమంది వస్తారండి? చాలా మంది వస్తారా లేదా? మనము మన అవసరతను ఆయనకు చెప్పాలంటే, వెళ్ళాలంటే చాలా కష్టం. వెళ్ళాలంటే మనకు ఎవరు ఉండాలి? మనకు తెలిసిన ఎమ్మెల్యే ఉండాలి ముఖ్యమంత్రిని కలవాలంటే, అవునా కాదా? మరి ఆయన యొద్దకు తీసుకెళ్ళాలంటే, మరి తీసుకెళ్దామంటే జనం బాగా ఉన్నారు, జన సమూహం. ఏం చేయాలో అర్థమవుతుంది. ఇంటి మీద పరాటను విప్పిరు. ఏం చేశారు? ఆ పైన పెంకులు తీసేశారు. ఆ నుంచే మంచమును దింపిరుగా యేసయ్య యొద్దకు. యేసు ప్రభు చూస్తున్నాడు, ఏమని? బా, ఎంత గొప్ప విశ్వాసం వీళ్ళది. ఆమేన్. ఇంత గొప్ప విశ్వాసమును బట్టి వాళ్ళు మనం ఇలాంటి కార్యములు ఎప్పుడూ చూడలేదు అని అనుకునే విధంగా గొప్ప కార్యం చేశాడు. మన జీవితంలో కూడా అద్భుతాలు చేయబోతున్నాడు దేవుడు, ఆశ్చర్యాలు చేయబోతున్నాడు. చాలా మందికి అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్య కార్యాలు నమ్మట్లేదు కొంతమంది. కానీ దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, నా జీవితంలో అద్భుతం చేస్తాడు. ఈరోజు దుఃఖంతో ఉన్నా, కన్నీటితో ఉన్నా, అప్పులతో ఉన్నా, బాధలతో ఉన్నా, సమస్యలతో ఉన్నా, ఏ బాధతో నీవు ఉన్నా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుతాన్ని తీసుకొని వెళ్ళు బిడ్డ ఇంటికి. ఆమేన్. నా మందిరానికి వచ్చావు కదా, ఇదిగో మీ ఎదుట గొప్ప కార్యాన్ని చేశాను కదా, ఇక అద్భుతాన్ని పట్టుకొని వెళ్ళిపో అంతే. ఇంకా విశ్వాసముతో పట్టుకొని వెళ్ళు.
నా అప్పులు పోతున్నాయన్న విశ్వాసంతో వెళ్ళు, అంతే. నా అనారోగ్యం పోతుందన్న విశ్వాసంతో వెళ్ళు. నాకు మంచి ఉద్యోగం వస్తుందనే విశ్వాసంతో వెళ్ళు. నాకు మంచి వ్యాపారం వస్తుందనే విశ్వాసంతో వెళ్ళు. ఇదిగో అద్భుతాలను తీసుకొని వెళ్ళండి, అంతే. ఇంకా నీ జీవితంలో ఇక యేసయ్య నీ ముందు నడవబోతున్నాడు. అద్భుతాలను నువ్వు చూడబోతున్నావు. ఏ ప్రజల ఎదుట చెయ్యబడని అద్భుతాలు, ఏ జనము ఎదుట చెయ్యబడని అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు నా దేవుడు నీ జీవితంలో చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు. ఆయన మహాశ్చర్య కార్యాలు చేయవాడు, ఆయన సూచక క్రియలు చేయవాడు. పక్షవాయువు గలవాన్ని లేపాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆఖరిగా ఇంకొక మాట చదువుకొని మనం ముగించుకుందాం. నాకు ఇది చాలా ఇష్టం, చాలాసార్లు చెప్పాను. ఒకసారి అపోస్తలుల కార్యములు తీయండి ఒకసారి. అపోస్తలుల కార్యములు మూడవ అధ్యాయము ఒకసారి అక్కడ చదవండి మొదటి నుంచి. అపోస్తలుల కార్యములు ఒక్కసారి పేజీ నెంబర్ వచ్చేసి యోహాను సువార్తకి తర్వాత ఉంటుంది. అపోస్తలుల కార్యములు పేజీ నెంబర్ నూట ఐదు, మూడవ అధ్యాయం. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతి దినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడగగా పేతురును యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమనరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు చీలమండలములు బలము పొందెను. వాడు దిగ్గున లేచి నడిచెను. నడుచుచు గంతులు వేచు దేవాలయము వేచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. హల్లెలూయా. ఏం చేశాడండి? పుట్టిన మొదలుకొని కుంటివాడు, కుంటి భిక్షకుడిని దేవుడు ఏం చేశాడు? బాగు చేశాడు. పేతురు యోహాను చూస్తా ఉన్నాడు. వాళ్ళు చక్కటి వస్త్రాలు వేసుకున్నారు. చూస్తే చాలా రిచ్ మ్యాన్స్ లాగా కనిపిస్తున్నారు, ఉన్నతమైన వారిలాగా. వీరి దగ్గర నాకు బంగారం దొరుకుతుందో, వెండి దొరుకుతుందో, డబ్బేమైనా దొరుకుతుందేమో అని ఆశపడతా ఉన్నాడు. కానీ ఆ పేతురు యోహాను ఏమంటున్నాడంటే, వాళ్ళిద్దరు ఏమంటున్నారు?
మా తట్టు చూడుడి, వెండి బంగారములు మా యొద్ద లేవు గాని మేము కలిగి ఉన్నదే నీకు ఇచ్చుచున్నాము. మేము కలిగి ఉన్న నామము శక్తి కలిగినది. మేము కలిగి ఉన్న నామము అద్భుతాలు చేయునది. మేము కలిగి ఉన్న నామము ఆశ్చర్యములు జరిగించున్నది. మేము కలిగి ఉన్న నామము నిన్ను లేవనెత్తున్నది. ఆమెన్. చీలమండలములో బలమొచ్చింది. దిగ్గున లేచాడు. గంతులు వేయుచు దేవుని మందిరానికి వెళ్ళారు. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఈరోజు నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునిని చూస్తే నీ జీవితంలో అద్భుతాలేక. నువ్వు బాధపడకు. అప్పులు, ఆరోగ్యాలు, అనారోగ్య పరిస్థితి ఏం బాధపడకు. భయంకరమైన కరువు వచ్చింది ఒకానొక సందర్భంలో. ఆ కరువులో నుంచి విడిపించబడాలంటే సొంత పిల్లలనే చంపి వండుకునే పరిస్థితులు వచ్చాయి. ఒకరోజు ఒక సొంత బిడ్డను వండుకొని తిన్నారు. రేపు ఇంకొక బిడ్డను వండుకొని తిందామని నిర్ణయము చేసుకొని ఆ తరువాత ఇంకో ఆవిడ బిడ్డ ఇవ్వట్లేదు. రాజు నొద్దకు వెళ్ళారు. రాజు అంటున్నాడు, యెహోవా కార్యము చేస్తే తప్ప నేనేమి చెయ్యలేను అని చెప్పి చెబుతా ఉన్నాడు. ప్రవక్త ఎలీషా ఏమంటున్నాడంటే, రేపటికి అద్భుతం జరుగుతుంది. ఆమేన్. రేపటికి అద్భుతం జరుగుతుంది. పావురపు రెట్ట ఏ పది రూపాయలు పెట్టుకొని తింటున్నారంట. పావురం రెట్ట, అంత కరువు వచ్చింది, పిల్లలు తింటున్నారు. రేపటికి మానేడు పిండి మీకు ఇవ్వబడుతుంది. మానేడు అంటే ఇంత పెద్ద గంప, గంప లేకపోతే కంచ కొంచెము, అది పెద్దది. అంత పిండి రేపు మీకు ఇవ్వబడుతుంది, అమ్మబడుతుంది అని చెప్తాడు ప్రవక్త. అద్భుతం రేపు జరగబోతుంది. మీ జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మీ జీవితంలో కూడా ఆశ్చర్యం జరగబోతుంది. మీ జీవితంలో కూడా ఆశ్చర్యమైన సూచక్రియలు జరగబోతున్నాయి, మహత్కార్యాలు జరగబోతున్నాయి. విశ్వసిస్తే పట్టుకొని ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకొనండి, మనం ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ తలలు వంచినట్లయితే సునీల్ అందరూ తలలు వంచినట్లయితే ప్రియమైన దేవుని.